ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక భక్తుడు చెప్తా ఉన్నాడు, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని. నరులందరూ యెహోవా చేత సృష్టింపబడ్డవారు. ఈనాటికి ఆ సృష్టి అదే విధముగా ఆ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. ఆనాడు ఆదాము అవ్వల నుంచి వచ్చిన సంతానం నుంచి ఈనాటికి కూడా నేటికి దేవుని చేత సృష్టింపబడుతున్న నరులు ఆయనను ఆశ్రయించాలని ఈ లోకానికి మానవుడిగా వచ్చి దేవుని రాజ్య సువార్తను ప్రకటించిండు క్రీస్తు ప్రభు. క్రీస్తును ఎవరైతే ఆశ్రయిస్తారో ఆయన మీద ఆశ పెట్టుకుంటారు, ఆయన మేలును పొందుతారు, వారు దీవించబడతారు, ఆశీర్వదింపబడతారు, వర్ధిల్లుతారు. ఆయన దేవుడు అని తెలుసుకున్న వారు మాత్రమే ఆయన ఆశిస్తారు, ఆశ్రయిస్తారు. ఆయన మనుషులందరినీ పుట్టించిన దేవుడు కనుకనే అని ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే నా ఆశ్రయిస్తారు. ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు, ఆయన మేలు చేస్తాడు. మరి నరులందరూ దీన్ని గ్రహించగలుగుతారు ఉంటే గ్రహించుటలేదు, ఆలోచించట్లేదు. తమ మనస్సుకు నచ్చిన దాన్ని సేవించి పూజించి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. అదే దేవుడు సృష్టించిన సృష్టిని కాకుండా నిజమైన దేవుడైన ప్రభుయేసు క్రీస్తును సేవించి పూజించి ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి, ఆయనతో మన పుట్టించిన దేవునితో ఎల్లప్పుడూ కలిసి ఉంటందుకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకుంటే మంచిది. ఆమేన్.